హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ విటీజీ గ్రూప్ మీట్కి అయితే విజయవాడ టెర్రస్ గార్డెనర్స్ అనే గ్రూప్ మీట్కి అయితే విజయవాడ వచ్చాము. ఇక్కడ 1వ వార్షికోత్సవం జరుపుకుంటున్న విటీజీ గ్రూప్ సభ్యులు, అడ్మిన్స్ అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చక్కగా ఈ విటీజీ మీట్కి అయితే మనల్ని గెస్ట్గా పిలిచారండి. చక్కగా నేనైతే మాత్రం విజయనగరం నుంచి విజయవాడ వచ్చాను. ఎందుకంటే మన గార్డెన్స్ అన్నా, గార్డెన్ గ్రూపులు అన్నా, గార్డెన్ గ్రూపులు కోసం పనిచేస్తున్న వాళ్ళన్నా చాలా చాలా ఇష్టమండి. ఎందుకంటే ఇదంతా ఈ వ్యవస్థ అంతా ముందుకెళ్ళాలని తపిస్తున్న మనకి ఇలా వీటి కోసం రావడం మంచి ఆనందంగా అనిపిస్తుంది. అదే ఇక్కడ రైతు శిక్షణా కేంద్రం విజయవాడ, స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆఫీస్లో అయితే జరిగిందండి. చాలా సంతోషంగా నేనైతే మాత్రం విజయనగరం నుంచి వచ్చాను. ఇక్కడైతే మాత్రం ఏర్పాట్లు ఇవన్నీ చూశాను. ఫస్ట్ వచ్చాను, అసలు ఎంత ఆనందం వేసిందంటే ఇలా అందరూ కొత్త కొత్త ఫ్రెండ్స్ అందరూ కూడా చక్కగా కలుస్తారండి. ఇక్కడ చూసారా, మైక్రో గ్రీన్స్తో విటీజీ అని రాశారు, విజయవాడ టెర్రస్ గార్డెనర్స్ అనమాట. విజయవాడలో జరిగింది. ఇక్కడ ఉండి హాల్లోకి అయితే ఇలా ఎంటర్ అయ్యాను. ప్రశాంతంగా హాయిగా అనిపించింది. ముందుగా మన టైంకి రావడం ఎక్కడికైనా అలవాటు కదండి. వచ్చేసరికి అయితే కొందరు సభ్యులు అయితే రావడం, చక్కగా కబుర్లు చెప్పుకోవడానికి అన్నిటికీ కూడా కొంచెం ముందుగా వెళ్తేనే బాగుంటుంది. మరీ టైంకి వెళ్ళామనుకోండి, ఏదో హడావుడిగా ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోతుంది, వెళ్ళిపోతారు. ఆ ప్రోగ్రామ్ అయిపోతే ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కాబట్టి ఎప్పుడైనా మనం ఇలాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళేటప్పుడు ఒక్క పావు గంట ముందు వెళ్ళినా కూడా అందరినీ చూడొచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు, బోలెడు ఫోటోలు, వీడియోలు చూస్తారు కదా. సందడి సందడిగా అయింది. కుమారస్వామి గారు కూడా వచ్చారండి చక్కగాను. అలాగే ఇక్కడ అందరం కూడా విజయవాడలో కూడా గార్డెనర్స్ అందరూ కూడా పరిచయం అవ్వడము, ఈ యూట్యూబ్లో మీ వీడియోలు చూస్తున్నామమ్మా, చాలా సంతోషం వేస్తుంది, చాలా బాగున్నాయి వీడియోస్ అనేసి అభినందించడము, ఇలా అందరూ దగ్గరకు వచ్చి కలవడము, ఇవన్నీ కూడా ఎంత ఆనందం వేస్తుందంటే. అందులో విటీజీ గ్రూప్లో కూడా నేను చాలామందికి అయితే పరిచయం ఉన్నానండి, తెలుసు. చక్కగా ప్రోగ్రామ్ అయితే మంచిగా స్టార్ట్ అయిపోయిందండి. మీటింగ్ అయితే మంచిగా స్టార్ట్ అయిపోయిందండి. సుకన్య గారు అడ్మిన్, ఇంకా నలుగురు అడ్మిన్స్ కూడా ఉన్నారు. నలుగురు నాలుగు స్తంభాల్లాగా నిలబడి ఈ గ్రూప్ని చాలా చక్కగా నడిపిస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, కుడి చేతి బ్లూ షర్ట్ శ్రీనివాస్ గారు ఖమ్మం నుంచి వచ్చారు. అలాగే వైట్ షర్ట్ అనిల్ గారు ఒక అడ్మిన్ అండి. అలాగే పక్కన మిగతా అడ్మిన్స్ కూడా ఉన్నారు. ఇంకా అందరం ఇక హాల్ అయితే ఫుల్గా నిండిపోయింది. టైం కరెక్ట్గా వచ్చేసారండి. అసలు విజయవాడ టెర్రస్ గార్డెన్స్ అంటే నాకు చాలా ఎందుకు సంతోషం అనిపించింది అంటే, టైం వాళ్ళు అనౌన్స్ చేసిన టైంకి చక్కగా అయితే మాత్రం అందరూ వచ్చేసారు. ఇంకా మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది. కుమారస్వామి గారిని అయితే డయాస్ మీదకి వేదికను అలంకరించాల్సిందిగా కోరారు. అలాగే తర్వాత నన్ను కూడా సన్న పైకి ఆహ్వానించారండి. ఇలా ఒక్కొక్కరిని కూడా ఇలాగ ఆహ్వానించి చక్కగా మంచి కలువ పువ్వులతోనైతే మాత్రం బొకేలు ఇచ్చారండి. చాలా సంతోషం వేసింది. న్యాచురల్గా ఎటువంటివి కాకుండా మంచి కలువ పూలు తీసుకొచ్చి పిల్లలతో ఇప్పించారు. ఎంత ఆనందం వేసింది అయితే నాకైతే మాత్రం. పిల్లలంటే ముద్దొచ్చేస్తారు కదా. ఈ విధంగా ఏంటంటే మనకి వేదిక మీదకైతే స్వాగతం లభించింది. ఈ విధంగా మనం ఇలాగ ఈ గార్డెన్ గ్రూప్స్కి వాటికి రావడం వలన చాలా ఆనందం వేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ శివకుమార్ గారండి, మంచి అడ్మిన్ ఇక్కడ విటీజీ గ్రూప్ అడ్మిన్ శివకుమార్ గారు. అలాగే శ్రీనివాస్ గారు కొన్నిదన, ఈయన ఖమ్మం అడ్మిన్ అండి. ఈయన కూడా ఇక్కడికి వచ్చారండి. ఈయన కూడా గెస్ట్గా ఆహ్వానించారు. వారికి కూడా ఇలాగా కలువ పూలతోనైతే ఆహ్వాన బొకేలు ఇవ్వడం జరిగింది.
ఈ విధంగా ఇంకా నెక్స్ట్ హైదరాబాద్ నుంచి ఒక మేడం వచ్చారండి, పేరైతే మర్చిపోయాను, హైదరాబాద్ నుంచి వచ్చారు. అలాగే ఇక్కడ శ్రీదేవి గారండి, హైదరాబాద్ నుంచి వనస్థలిపురం నుంచి అక్క కూడా గెస్ట్గా వచ్చారు. అలాగే ఇంక ఇక్కడ ఖమ్మం నుంచి ప్రసాద్ గారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా అందరినీ కూడా చక్కగా ముఖ్య అతిథులుగా పిలిచి వేదికనైతే చక్కగా పిలిచారండి వేదిక మీదకి. ఈ విధంగా మీటింగ్ అయితే చాలా మంచిగా స్టార్ట్ అయిపోయింది. అసలు మీటింగ్ స్టార్ట్ అయ్యేసరికి అసలు ఉదయాన్నే అండి, ఎర్లీ మార్నింగ్ సెషన్ పెట్టుకున్నారనమాట, 9 to 2 అనమాట. అలాగే సీడ్స్ డిస్ట్రిబ్యూషన్కి ఇలా ఓపెనింగ్ అయితే చేయించారు. చాలా మంచి రేర్ కలెక్షన్ సీడ్స్ అన్నీ కూడా చిన్న చిన్న బాక్స్ ప్యాకింగ్ చేయించి అందులోనైతే మాత్రం ఉంచారనమాట.
మీరు చేస్తున్న వ్యవసాయం కాబట్టి మీరు అందరూ కూడా రైతులుగానే పిలువబడతారు. ఎందుకంటే జనరల్గా అందరికీ అన్నం పెట్టే వ్యక్తి ఎవరు? రైతులు. అలాంటి ఒక రైతు పేరునే కాకపోతే ఒక చిన్న 2 లక్షలు ముందు తగిలిస్తారు. ఏంటంటే మిర్చి తోట రైతులు అనేటువంటి యొక్క 2 లక్షల్ని ముందు తగిలితే అందరూ కూడా రైతులుగా మేము భావిస్తాం. రాత్రనక పగలనక కష్టపడుతున్నటువంటి యొక్క మనందరికీ అన్నం పెట్టేటువంటి యొక్క రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతుకు మనం కూడా బంధువులు, మనం కూడా రైతులం. కాబట్టి మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా తల వంచి నమస్కారం చేస్తున్నా.
అందరికీ నమస్తే అండి. వేదిక అలంకరించిన పెద్దలకి, వచ్చిన మన గార్డెనర్స్ అందరికీ కూడా చాలా చాలా వేల వేల నమస్కారాలు. ఎందుకంటే ఈ రోజు మనం ఈ వేలోకి రావడమే అసలు పెద్ద అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు ఇక్కడ ఇంతమందిని చూడడం, ఇన్ని టెర్రస్ గార్డెన్స్ ప్రతి జిల్లా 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 జిల్లాకి కూడా స్టార్ట్ అవ్వడం, మన ఇంట్లో ఏదో కొద్దిగా మనం చేసుకుంటూ దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే క్రమంలో గ్రూప్స్ ఏర్పడుతూ ఆ గ్రూపుల నుంచి గార్డెనింగ్ ఇంకా డెవలప్ చేసుకుంటూ మన నాలెడ్జ్ని, విత్తనాల్ని, మొక్కలు అన్ని కూడా పెంచుకుంటూ ఇంత వ్యవస్థ తయారైందంటే అసలు చాలా ఎంత ఆనందంగా ఉందంటే గురువు గారు ఈ రోజు అయితే అసలు మా గురువు గారు కుమారస్వామి గారు స్పీచ్ ఇంతకుముందు విన్నాను, గురువు గారితో మా పరిచయం కూడా ఉంది. ఎంత ఆనందంగా ఉందంటే అసలు ఈ ఆనందాన్ని ఇక్కడ ఈ ఊర్లో మళ్ళీ మీ అందరితో నేను పరిచయం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను మాది విజయనగరం అండి, నా పేరు రాజలక్ష్మి. విజయనగరం అంటే కొంచెం అది అక్కడ నేనైతే 6 years నుంచి నేను టెర్రస్ గార్డెన్ చేసుకుంటున్నాను. అందుకు పెరటి తోట ఉండేది. పెరటి తోట అంటే ఇంటి దగ్గర ఎలా అందరూ పూర్వం ఆడవాళ్ళు ఏం చేస్తామండి, ఓ బొప్పాయి మొక్క, జామ మొక్క, సబ్జా మొక్క, చామంతి మొక్కలు పెట్టుకున్నాం అందరం కూడా అంతే. మా పెద్దవాళ్ళు ఎలా పెట్టుకున్నారు, పెరట్లో పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు ఆ పెరట్లో మొక్కలు పెంచే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే
స్త్రీకి ఓర్పుకి సహనానికి నిదర్శనం అని ఇల్లాలుగా ఇంట్లో వృత్తిరీత్యా 22 సంవత్సరాలు మా అంగన్వాడీ టీచర్గా, ప్రవృత్తిలో మిద్దె తోట పెంపకం అన్నింటిలో తన సత్తా చాటుతూ దాదాపు 58,000 మందిని గుడ్ మార్నింగ్ అంటూ తన చిరునవ్వుతో యూట్యూబ్ కుటుంబంగా ఏర్పరచుకున్న శ్రీమూర్తి విజయనగర వాసి మన సిరివరపు ఆదిలక్ష్మి గారిని నేను రాకుండానే సాదరంగా ఆహ్వానించేశారు.
అంతేకాదండి, 2022లో రైతు నేస్తం అవార్డు, 27 ఏరువాక సెకండ్ ప్రైజ్ అండి. ఫౌండేషన్ తరఫున రాష్ట్ర స్థాయి ద్వితీయ బహుమతులు, స్త్రీ శక్తి పథకం ద్వారా ఉత్తమ మిద్దె తోట పెంపకం అవార్డులు, ఇంకా కలెక్టర్ గారితో కమిషనర్స్తో మనం చూడాలంటే బోల్డ్ అవార్డులు అండి. నాకు గుర్తులేదు ఇంకా చాలా. ఇది అక్క గురించి మా చిరు మాటలు అన్నమాట ఇవి ఇచ్చేస్తున్నాను. Over to Adilakshmi అక్క.
Thank you, thank you, thank you. అయితే ఈ రోజు ఈ మిద్దె తోటను ఏంటంటే నేను అనుకోకుండా ఆ విధంగా స్టార్ట్ చేశాను. ఇంకా దీని లాభాలు తెలుసుకుంటూ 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 అసలు మనం మిద్దె తోట ఎందుకు చేయాలండి? మనకు చాలా కూరగాయలు దొరుకుతున్నాయి కదా, ఎక్కడికక్కడ బండ్ల మీదే కానీ మార్కెట్లో కానీ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన రైతు బజార్లోనే కానీ కూరగాయలు మంచిగా దొరుకుతున్నాయి. ఎలా దొరుకుతున్నాయి? మంచి మంచి నిగనిగలాడుతూ పెద్ద పెద్ద కూరగాయలు చక్కగా మనం కొనుక్కునే స్థితి కూడా మనలో ఉంది.
చాలా చాలా సార్.
ఉందా లేదా చెప్పండి? కూరగాయలు కొనుక్కోగలమా? కొనుక్కోగలం కదా, కొనుక్కోగలం. కానీ మిద్దె తోట ఎందుకు చేయాలి? అది ఒక ఆలోచనలో ఏంటంటే అప్పుడు అసలు ఇంట్లో మావారు అయితే ఎందుకు నీకు బోల్డ్ కూరగాయలు చేస్తున్నాను, ఏ పూట ఏం దొరుకుతుందో చేస్తున్నాను, మిద్దె తోట చేసిన అవసరం ఏముంది, ఇల్లు పాడు చేస్తావా అన్నారు. అప్పుడు ఆ క్రమంలో ఇవన్నీ కూడా మిద్దె తోట అనేది మనకి ఏదో ఒక ఆనందం కోసము మనం స్టార్ట్ చేస్తాము, దీని ఆహారం కూడా తెలుసుకోవాలి అనేసి అయితే తెలుసుకున్నామండి. ఈ రోజు మన వ్యాధులకి కారణము మొత్తం కూడా మనం తీసుకున్న ఆహారమే. చిన్న వయసు వానికి పెద్ద వయసు వానికి అందరికీ కూడా ప్రతి ఇంట్లో మందులు వాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అసలు లేరనే చెప్తాం. అసలు పూర్వం ఎవరో వ్యాధిగ్రస్తులు వేరేగా ఉండేవారు, ఇప్పుడు అందరూ వ్యాధిగ్రస్తులమే. అది ఎలా వచ్చింది? వ్యవసాయం మనకి ఈరోజు కెమికల్ ఎక్కువ వేసి పండించడం వల్ల, అదే రసాయనాలు పండించడం వల్ల ఆహారం అయింది. కానీ దాన్ని మనం ఏమైనా ఆపగలమా? వ్యవసాయం మనం మార్చేయగలమా? అక్కడ ఆ ఫుడ్లు మనం తీసుకోకుండా మన ఆహారం మరి ఎలాగా? దానిలో వచ్చిన ఆలోచన ఈ మిద్దె తోట. అసలు ఈ మహానుభావులు ఎవరు ప్రారంభించారు మిద్దె తోట మాత్రం చాలా అద్భుతమైంది. ఆ మిద్దె తోట గురించి తెలుసుకుంటూ నేనైతే మొత్తం మొక్కలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ అప్పుడు ఇంట్లో వాళ్ళ సహకారం అప్పుడు లభించిందండి నాకు. స్క్రాప్లో ప్రతి ఒక్క డబ్బాని తెచ్చి కొంచెం బంగారు అన్ని ఇవన్నీ పెట్టుకొని వండి పెట్టినప్పుడు అప్పుడు ఈ ఆహారం ఖర్చు పెట్టామా అది అక్కడ అయిపోయింది. మీరు ఎంతైతే ఖర్చు పెట్టి మేము ట్రిప్పులకి వెళ్ళి వచ్చామో అది ఆ రోజు అయిపోతుంది, కొందరు మర్చిపోతాం. కానీ ఈరోజు మిద్దె తోట మీరు ఎంత ఖర్చు, మొక్కలు కాదు 5,000 ఎందుకు, 3,000 ఎందుకు, 2,000 ఎందుకు అనే వాళ్ళు ఉన్నారు. కానీ అది మన జీవితాన్ని మారుస్తుందండి. కాబట్టి మిద్దె తోట విషయంలో మాత్రం ఆలోచించకుండా మిద్దె తోట కూడా ఎవరి స్థాయి దగ్గర చేసుకునే అవకాశం ఉంది. బట్టలు మన స్థాయి ప్రకారం మనం కొనుక్కుంటున్నాం ఎలాగో ఏ స్థాయి వాళ్ళది. మిద్దె తోట కూడా మీరు ఏ స్థాయిలో వేస్ట్లో చేస్తారా, మంచిగా చేస్తారా, స్టాండ్లో చేస్తారా, కానీ ఇలాంటి టబ్బుల్లో చేస్తారా, పెద్ద మడ్డ కట్టిస్తారా అనేది మన అవకాశాన్ని బట్టి ముందుకు వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మనమైతే మిద్దె తోటలు ముందుకు తీసుకెళ్ళడానికి మన కుటుంబాలు మనం బాగు చేసుకుంటూ మిగతా కుటుంబాలు కూడా తయారు చేస్తూ ప్రకృతి మన చేతిలో పాడు చేస్తాం, మన చేతిలో చేతనైన చిరు సహాయాలు చేస్తూ ప్రకృతిని కాపాడాలంటే గొప్ప పనులు మనం చేయలేము. కానీ ఈ కాస్త చిన్నదని ఇలా చెయ్యి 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 తల్లి
నేను చిన్న పనిని స్టార్ట్ చేస్తాను, మీరు చిన్న పని మీరు ఇలా ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తారు. కొన్నాళ్ళకి ప్రతి ఇల్లు కూడా మొక్కలతో ఆరోగ్యంగా ఆనందంగా తయారైతే ఎంత బాగుంటుందో చూడండి. దానికోసమే ఈ గ్రూప్స్ పనిచేస్తున్నాయండి. దానికోసమే ఈ రోజు యూట్యూబ్ ఛానల్ పెట్టి దీన్ని ప్రచారం చేసి ముందుకు తీసుకెళ్ళి ఇలా అందరం కూడా వెళ్తున్నాం కదా అని మీరందరూ ప్రతి ఒక్కరు చేస్తున్నారు.
అలాగే ఇంకా ప్రసంగం అనంతరం సభ్యులకైతే ఉత్తమ మిద్దె తోటదారులు, యాక్టివ్గా ఉన్న మెంబర్స్కి, మంచి పంటలు పండిస్తున్న వారికి అయితే మాత్రం ఇక్కడ రాజగోపాల్ గారండి మా అవార్డులు ప్రదానం చేశారు. వారికి ఉత్తమ మిద్దె తోటదారులుగా వీళ్ళకైతే మంచి అవార్డులు కూడా అందించారు. ఇప్పుడు శివరాణి గారు తెలుసు కదండి, వీరి వీడియో మా ఛానల్లో ఉంది. ఈ విధంగా అందరినీ సన్మానించుకోవడం అయితే చాలా వాళ్ళని ఉత్సాహపరుస్తూ ఇంకా గార్డెనింగ్ చేయడానికి మంచి ప్రోత్సాహాన్ని అందించినట్టు అవుతుంది కదా. ఇలా ఒక్కొక్కరికి కూడా చక్కగా సెలెక్ట్ చేసి వారికి ఇచ్చినట్టు ఇక్కడ గౌసు గారండి, ఈయన కూడా మంచి అడ్మిన్ యాక్టివ్ పర్సన్. అలాగే ఇంక ఈ రోజు అయితే ఈ కార్యక్రమం ఈ విధంగా అయితే కొనసాగుతుంది. ఇంకా మంచి మొక్కలు కూడా డిస్ట్రిబ్యూషన్ చేశారండి. మంచి మొక్కలు, తర్వాత విత్తనాలు, చాలా భోజనాలు, చాలా కార్యక్రమాలు జరిగాయి. కాకపోతే వీడియో నేనంటే కొన్ని కవర్ చేయగలిగాను, కొన్ని చేయలేకపోయాను. అయితే ఏంటంటే ఇక్కడ ఈ రోజు ఇంకా నేనైతే చాందిని మొక్కలైతే నేను గ్రూప్ కోసం ప్రత్యేకంగా ఆర్డర్ పెట్టి తెప్పించి అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నానండి. ఎందుకంటే మన ఛానల్ ఎక్కువ మంది అమ్మ విత్తనాలు కావాలి, మొక్కలు కావాలని అడుగుతూ ఉంటారు కదా. నేను డైరెక్ట్గా ఎవరికి నేను పోస్టులో వాటిలో పంపించలేక ఎక్కడైనా ఇలా మీటింగ్స్ అయినప్పుడు, ఎక్కడ మీటింగ్ అయినా, మొన్న వైజాగ్ మీటింగ్ అయింది, ఈరోజు విజయవాడది అయింది, మాకు విజయనగరంలో అవుతుంటుంది. ఎక్కడ మీటింగ్ అయినా మొక్కలు కానీ విత్తనాలు కానీ ఈ విధంగా నేనైతే డిస్ట్రిబ్యూషన్ అయితే చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మొక్కలు పెంచడం ఎంత ఇష్టమో పంచడం కూడా అంతే ఇష్టం కదండి మన గార్డెనర్స్ అందరికీ, నాకే కాకుండా. అలాగే విత్తనాలు కూడా మనం తీసుకుంటాం, చక్కగా రేర్ కలెక్షన్, దేశవాళీ విత్తనాలు అన్నీ కలెక్ట్ చేసుకోవడం, తీసుకోవడం, మళ్ళీ వాటిని మనం పండించడం, మిగతా ఫ్రెండ్స్ అందరికీ కూడా గొప్పగా పంచడంలో ఉన్న ఆనందం ఉంటుందండి. చూడండి, ఎప్పుడైనా మీరు పంచినప్పుడు చూడండి, ఆ తర్వాత ఎంత రిలాక్స్గా హాయిగా మీరు ఫీల్ అవుతారు. అంటే ఇచ్చామని గొప్ప కాదు కానండి, ఆ మన చేతి నుండి ఆ మొక్క వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక పువ్వో కాయో కాసినప్పుడు ఆ ఆనందం, అది నేనైతే ఒక పుణ్యకార్యమే అంటాను నేను. మొక్కలు సీడ్స్ ఫ్రీగా మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం పుణ్యకార్యమనే అంటాను నేనైతే మాత్రం. ఈ విధంగా నాకైతే చాలా సంతోషంగా విజయవాడ మా అమ్మగారు ఊరు కదండి, అక్కడ ఈ మీటింగ్స్ జరగడం, నేను మీటింగ్స్కి అటెండ్ అవ్వడం, ఇలా ఇక్కడ అందరూ పరిచయాలు అవ్వడం, ఇలా మొక్కలు షేర్ చేసుకోవడం, ఇవన్నీ మొక్కలు నేను ఇలా పంచడం, ఎంత ఎంత అసలు చాలా చెప్పలేనండి. అంత ఆనందాన్ని అయితే నేనైతే పొందాను. చక్కగా అందరికీ కూడా చాందిని మొక్కలు ఎవరికి రాలేదు అనకుండా అక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా స్వయంగా నేనే పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా నేనైతే మొక్కల డిస్ట్రిబ్యూషను జరిగింది చాలా సంతోషంగాను. చాందిని మొక్కలు ఫస్ట్ టైం నేను కూడా ఎప్పుడు పెంచలేదండి, చూడాలి ఎలా ఉంటాయో మరి. పూలు వచ్చిన తర్వాత నేను ఒక 2 మొక్కలు జ్ఞాపకాన్ని నేను కూడా తీసుకొచ్చాను, తీసుకొచ్చి అయితే పెంచాను అనమాట. ఈ విధంగా మొత్తం హాల్ మొత్తం ఫుల్గా అసలు ఆ రోజు సండే అండి, సండే అయినా కూడా అందరూ వచ్చి చాలా బాగా చేశారు. తర్వాత ఇంకా మీటింగ్లో వచ్చిన అతిథులు అందరితో కూడా ఇలాగ మిద్దె తోటలు, ఉత్తమ మిద్దె తోటలు ఎంపికైన వారందరికీ కూడా సర్టిఫికేట్లు, మెమెంటోస్, ఒక్కొక్క మొక్క కూడా గిఫ్ట్గా ఇచ్చారండి. చాలా మంచి సంస్కృతి కదండి అసలు ఇది. ఇంకా ప్రోత్సాహాన్ని అందిస్తూ వాళ్ళని ఇంకా మంచిగా ముందుకెళ్ళడానికి, వాళ్ళని చూసి మరికొంతమంది ఇన్స్పైర్ అవ్వడానికి ఇలాగ వాళ్ళని మనం సన్మానించుకోవడం.
అందరూ కూడా మొక్కలు పెంచుతున్నారు, ఇంకా పెంచేలా ప్రోత్సహిస్తున్నారు. అయితే మన ఇల్లు మన మొక్కలు బాగుంటే సరిపోదండి, చుట్టూ అంతా బాగుంటేనే మనం బాగుంటాం, మన మొక్కలు బాగుంటాయి. సో ఏంటంటే చుట్టూ అందరూ అంతా బాగుండాలి అంటే ముందు వాతావరణం బాగుండాలి, అండ్ క్లైమేట్ బాగుండాలి, అందరూ బాగుండాలి అంటే మన ఇంటితో పాటుగా చుట్టుపక్కల కూడా మీరు మొక్కలు నాటే ప్రయత్నం అయితే చేయండి. మనం కట్ చేయగలుగుతున్నాం, అది పెరగడానికి 50 ఏళ్ళు పట్టొచ్చు, బట్ అది కట్ చేయడానికి 5 నిమిషాలు పట్టదు అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక రకమైన అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ అనేది క్రియేట్ అవుతుంది.
20లో స్టార్ట్ చేశాను. గో అంటే వ్యవసాయం. మిగతా మీ అంత అనుభవం నాకు లేదు. ఫస్ట్ నుండి వ్యవసాయం నాకు తెలియదు. ఇప్పుడు కొంచెం నేర్చుకొని చేయడం స్టార్ట్ చేశాను. పెద్దగా.
హలో అండి, నెల్లూరు జహాన్. అందరు ఎలా ఉన్నారు? విటీజీ అంటే సుకన్య, సుకన్య అంటే విటీజీ. నాకు తెలిసింది అదే అనమాట. నన్ను మొత్తం ఫాలో అయిన ఆవిడే ఈవిడే Sukanya. Kitchen waste compost ఎంతమంది చేస్తున్నారు? చేతులు ఎత్తండి. సాక్షి వాళ్ళు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారనమాట. మిద్దె మీద ఏంటి, ఆ మొక్కలు ఏంటి, ఆ పండ్లు ఏంటి, దానిమ్మ, సపోటా, అరటి గెలలు, బత్తాయి, ఇవన్నీ చూసి వచ్చి చూసిన తర్వాత ఫస్ట్ వీడియోస్ మిద్దె తోట గురించి చేసింది నావేనమాట. నా వీడియోస్ చేసిన తర్వాతే వాళ్ళు ఇప్పుడు అందరికీ అవగాహన వచ్చింది, మిద్దెల మీద కూడా పండ్ల మొక్కలు పెంచవచ్చు. కూరగాయలు దేశీవారీ విత్తనాలు ఎవరు పెంచుతున్నారు? కూరగాయలు దేశీవారీ విత్తనాలతోటే మనం పెంచాలి. విత్తనానికి నేను ఇంకా ఇంతకంటే మొక్కలు పెంచే వాళ్ళమే మనం సేవ చేయగలుగుతాం. ప్రతి ఎవరైనా కూడా మీరు చూడండి, ప్రపంచవ్యాప్తంగా మొక్కకి నీళ్లు పోసి పెంచి పెద్ద చేసిన వాళ్ళే సేవ చేసేది. మన ఒక చిన్న సహాయం భక్తిగా.
ఇంకా మిగతా సభ్యులకు కూడా చూసారు కదండి, గౌస్ గారు అయితే చాలా యాక్టివ్ పర్సన్. నేనైతే మాత్రం చాలా కార్యక్రమం అంతా కూడా నలుగురు అడ్మిన్స్ కూడా నిలబడి ఎంత చక్కగా జరిపించి మిగతా గ్రూప్స్ నడిపిస్తున్న అడ్మిన్స్ అందరు కూడా చీర సారెలతో వాళ్ళకైతే సన్మానించారు. అలాగే నాకైతే మాత్రం విజయవాడ ఎప్పుడు కూడా వెళ్ళినా మా పుట్టింటి నుంచి సారి తెచ్చుకుంటాం, అది ఆనవాయితీ. కానీ ఇక్కడ కూడా వీటీజీ గ్రూప్ వాళ్ళైతే మాత్రం అండి చక్కగా మాకు మా దంపతులకి ఇరువురికి కూడా మాకు చీర సారితోనే మాకైతే ఆతిథ్యం ఇచ్చి సన్మానించి మాకు ఇంతటి గౌరవాన్ని అయితే ఇచ్చారండి. చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇక్కడ ఒక మిద్దె తోటలు ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఇక్కడ అవకాశం కల్పించడం, వారికైతే ప్రత్యేకంగా గ్రూప్ నలుగురు చూసే నలుగురు అడ్మిన్స్, ఇంకా మన నూర్జహాన్ గారు, వీళ్ళందరూ కూడా ఇంకా వీళ్ళందరి సమక్షంలో ఈ విధంగా జరుపుకోవడం నాకైతే చాలా ఆనందం ఇచ్చింది. Thank you VTG, thank you, thank you so much అండి. Thank you so much అన్న మాట చాలా తక్కువే. వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి, సర్వీసులకి, మిద్దె తోటల గురించి చేస్తున్న ప్రచారానికి ఫ్రీగా ఎటువంటి ఫీజులు ఏమీ లేకుండా ఈ విధంగా ఇలా ఇటువంటి గ్రూప్స్ రన్ చేస్తూ, సోషల్ సర్వీసు చేస్తూ, ఇలాగ ఒక్కొక్కరిని ఆహ్వానిస్తూ, సన్మానిస్తూ, ప్రోత్సహిస్తూ ముందు నడిపిస్తున్న ఈ నలుగురు అడ్మిన్స్ అయితే మాత్రం చాలా చాలా నాకు ధన్యవాదాలు చెప్పడం తప్ప ఇంకేం చేయలేం కదండి. ఈ విధంగా నలుగురు అడ్మిన్స్ ఎవరనేసి అంటే శివకుమార్ గారు, అనిల్ గారు, సుకన్య గారు, అలాగే గౌస్ గారు, ఇలా అందరూ కూడా చక్కగా నలుగురు కలిపి ఒక మంచి గ్రూపును ఫామ్ చేసి ఆ సంవత్సరం నిండిన సందర్భంగా ఇలాగ 1వ యానివర్సరీకి ఇలా మొక్కలు పెంచే వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేసుకొని, బాగా పెంచే వాళ్ళనే బాగా సెలెక్ట్ చేసుకొని వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఈ వేదిక మీద వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని ఇంకా అందరికీ అందాలి, ఇంకా అందరూ బాగుండాలనే ఆకాంక్షతో ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళడం చెప్పలేనంత ఆనందంగా ఉందన్నమాట. ఈ విధంగా వారి అడ్మిన్స్ని కూడా సన్మానించుకోవడం ఇదంతా ఒక కన్నుల పండగ వేడుకగా జరిగింది. మీటింగ్ అనంతరం ఇంకా మరి మళ్ళీ మామూలే కదండి, ఫ్రెండ్స్ అందరం కలవడం, వీడియోలు, ఫోటోలు ఇవన్నీ కూడా చక్కని విందునైతే మాత్రం ఏర్పాటు చేశారు. ఇంకా ఎర్రనిమ్మ మొక్కలు కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేశారు. అక్కడ నేను వెళ్ళైతే కవర్ చేయలేకపోయాను, వేరే స్కూల్లో ఇచ్చారట, నాకైతే కవర్ చేయలేకపోయాను, సారీ. అయితే ఇక్కడ ఈ హాల్లో మాత్రం సందడి సందడిగా, ముందు ఎలా సందడిగా అందరం కలిసామో లాస్ట్ని విడిపోతూ కూడా మా తీపి జ్ఞాపకాలు ఇలాగా మాకు ఈ కెమెరాలో బంధించుకొని మేమైతే చక్కగా ఆనందం. నేను కూడా మా కుటుంబంతో ఇక్కడికైతే వెళ్ళానండి. విజయవాడ మా అమ్మగారని చెప్పాను కదా, మా వదిన గారు, పిల్లలు, మా మనవరాలు అందరం కూడా ఈ విధంగా అయితే హాజరయ్యి ఇక్కడ చక్కగా పాల్గొన్నందుకు నాకైతే చెప్పలేనంత ఆనందంగా, సంతోషంగా అనిపించింది. ఈ మెమొరీని మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోను. Thank you VTG group members, Vijayawada terrace gardens group సభ్యులకి, అక్కడ అడ్మిన్స్కి, వాలంటీర్స్కి అందరికీ కూడా మనసావాచకరమున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. ఈ విధంగా జరిగింది VTG meet. అక్కడ నాకు నచ్చిందల్లా అసలు విత్తనాలు చాలా మంచి విత్తనాలు ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేశారు. పైన కుమారస్వామి గారు ఓపెన్ చేశారు, చూశారు కదా. ఈ విధంగా అందరం చూడండి, అసలు అందరి ముఖాలు ఎంత ఆనందంగా వెలిగిపోతున్నాయో. ఎంత డబ్బులు ఇచ్చి ఎక్కడ దూరం వెళ్ళా ఇంత ఆనందం అయితే రాదు కదండి. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కూడా ఎక్కడ గార్డెన్ మీట్ అయినా, ఎన్ని పనులున్నా ఏదో ఒక టైంలో వెళ్ళి కలిసి మన చేతిలో ఉన్న 4 విత్తనాలు పంచి ఇలా ఫ్రెండ్స్ అందరినీ కలిసి వస్తే ఆ రోజు చూడండి ఎంత ఆనందంగా ఉంటుందో. ఆనందమే సగం ఆరోగ్యానికి అయితే బలం కూడాను. ఈ విధంగా అయితే మీట్ జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరొకసారి విజయవాడ టెర్రస్ గార్డెనర్స్ గ్రూప్ అడ్మిన్స్ అందరికీ కూడా 1వ వార్షికోత్సవ శుభాకాంక్షలు అండి. Bye bye.